ఈరోజు Kurnool లో ఏ మూలకు పోయినా ప్రతి సంఘములో ఎవరున్నారు? సంఘ పెద్దలు ఉన్నారు. నువ్వు తెచ్చే అవగాహన బాగుంటే ఆలోచించి అది దేవుని చిత్తమైతే ముందుకు కొనసాగిస్తాం. మన చర్చిలో సంఘ పెద్దలు లేరు, కానీ ప్రతి ఊర్లో సంఘ పెద్దలు ఉన్నారు. ఓ పాస్టర్ సాలే అంటే చాలు, ఏం చేస్తారు? నేను ఎందుకు ఇప్పుడు సంఘ పెద్దల గురించి చెప్తున్నానంటే, ఈ 12 మంది అపోస్తలులు కూడా సంఘములో పరిచర్య చేయడానికి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న వారిని తీసుకున్నారు. ఈరోజు మీసాలు గుర్రుగుంటే వాడు సంఘ పెద్ద, డబ్బు దండిగుంటే వాడు సంఘ పెద్ద. చెప్పండి, తెల్లని జుట్టుంటే ఆడెవడు సంఘ పెద్ద, బీడీలు తాగేవాడు సంఘ పెద్ద, వ్యభిచారం చేసేవాడు సంఘ పెద్ద, తిరుగుపోతాడు సంఘ పెద్ద, తిట్టుపోతాడు సంఘ పెద్ద, రచ్చబండల మీద కూర్చున్నాడు ఎవడు? మరి ఇక్కడ కూడా సంఘ పెద్దలే. ఎక్కడ? ఇక్కడ. అందుకే నాకు ఎవడన్నా సంఘ పెద్ద అంటే నశానికి ఎక్కుతుంది నాకు. అందరూ అలాగ ఉన్నారు, కొంతమంది భక్తి కలిగి ఉన్నారు, that's okay, Bible పరంగా అది ఓకే. చూద్దాము ఇప్పుడు ఆ 12 మంది అపోస్తులు. ఏమ్మా ఎక్కడున్నావు?
అప్పుడు 12 అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు.
అమ్మా తల్లులారా, మీ పంచాయతీలు తెంపడానికి కాదు ఇక్కడ ఉంది. మీ గురించి ప్రార్థన చేసి మీకు ఉన్నతమైన బోధ చెప్పడానికే మేము ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మీ పంచాయతీలు తెంపుకుంటుంటే దేవునికి అన్యాయం చేయాలి, మేము చెయ్యం. అందుకే నేను పాస్టర్తో ఒకటి, ఎవడి పంచాయతీ మనకొద్దు. వచ్చి చెప్పారా విను, ప్రార్థన చేయి, దేవుని చేతికి అప్పచెప్పేయి. ఏది మనసులో పెట్టుకోవద్దు, మనల్ని తిట్టుకున్న మనసులో పెట్టుకోవద్దు, మన గురించి ఇష్టానుసారంగా మాట్లాడిన మనసులో పెట్టుకోవద్దు. ఎవరి చేతికి అప్పచెప్పేయి? దేవుని చేతికి అప్పచెప్పేయి. నా చెవులు కొన్ని మాటలు వినపడ్డాయి. ఉందా ఇది ఒక్క సంఘమే, బోర్డు సంఘం, మాకు లేవండి సంఘాలు. పో, నేనేమి నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుకుని రమ్మన్లే. 22 సంవత్సరాల నా సేవా జీవితంలో ఎవరిని నేను నా చర్చికే రాని ఇంతవరకు ఎవరిని నేను అడగలే. వచ్చినోళ్ళు మానితే అడిగానేమో రండి అని, కానీ మీరు వస్తూ వస్తూ మానేస్తే మీరు మానేయడం మంచిది కాదు, రావడము మంచిది.
ఏమో మరి దేవుడు నాకు ఆలోచన, నేను ఎవరిని అడగలేంతవరకు. నేను పరిచర్య చేసే 3 స్థలాలలో కూడా ఎవరిని నా సంఘానికి రమ్మనిలే. సంఘానికి నువ్వు వస్తున్నావంటే నన్ను బట్టి కాదు, దేవునిని బట్టి వస్తున్నావు, దేవుని వాక్యాన్ని బట్టి వస్తున్నావు, దేవుని సన్నిధిని బట్టి వస్తున్నావు, దేవుడు చేయు మా కార్యములను చూడ్డానికి వస్తున్నావు. నన్ను బట్టి నువ్వు చర్చికి వస్తే నీకు నిండా వందనాలు. మానే చర్చి. వ్యక్తిని బట్టి కాదు చర్చికి రావాల్సింది, ఎవరిని బట్టి? ఆమేన్. ఆనాడు అపోస్తల కార్యములు 6వ అధ్యాయములో దేవుని మహత్కార్యములు ఆ సంఘంలో జరుగుతున్నాయి. ఆ కార్యములు చూచి, అద్భుతాలు చూచి, దేవుని మాటలను చూచి వారందరూ ఏమయ్యారంటండి? వారందరూ ఏమయ్యారంట? ఆకర్షితులై సంఘం ఏమైపోతుందంటండి? విస్తరించబడుతుంది. ఈరోజు దేనికి అట్రాక్ట్ అవుతున్నారు తెలుసా? చర్చి ఇచ్చే ఆఫర్లకు అట్రాక్ట్ అవుతున్నారు. ఆఫర్స్ ఇస్తుంది చర్చ్. ఇప్పుడు మ్యూజిక్ అట్రాక్ట్ అవుతున్నారు, పాటలకు అట్రాక్ట్ అవుతున్నారు. నువ్వు పాటలకు మ్యూజిక్ కాదు అట్రాక్ట్ అవ్వాల్సింది, దేవుని మాటకు. చెప్పండి, దేవుని మాటకు. మిర్యాము ఏ రోజు పాట పాడలేదు, కానీ దేవుని ఆత్మ సంచరిస్తున్నప్పుడు మిర్యాము తంబూర తీసుకుని ఏం చేసిందంట? పాట పాడటం మొదలు పెట్టగానే ఆడవారందరూ ఆమెను వెంబడిస్తూ ప్రభును స్తుతించారంట. దేవుని ఆత్మ మన మధ్యలో ఉంటే చాలు, నువ్వేమీ నేర్చుకోవాల్సిన పని లేదు. అదే నీకన్నీ నేర్పిస్తుంది, అదే నీకన్నీ బోధిస్తుంది. అవగాహన లేని పెద్దలు. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూస్తే, చదువమ్మా.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, ఆత్మతోను, క్వాలిఫికేషన్స్ చూడండి, అండర్లైన్ చేసుకోండి.
ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని,
ఏమంటున్నారు?
ఆత్మతోనూ
నెంబర్ 1, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన
జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను మీలో ఏర్పరచుకొనుడి.
7 మనుషులను మీలో ఏర్పరచుకునుడి.
మేము వారిని
ఆగక్కడే, ఇది మా పని కాదు. హలో చూడండి ఇటు, ఇది మా పని, సంఘమైన మీ పనే. ఎందుకు సంఘానికి అంత స్వతంత్రంగా ఈ బాధ్యత అప్పచెప్పారంటే, సంఘము పరిశుద్ధాత్మ దేవునితో నడిపించబడుతుంది కనుక. అక్కడ లోకం పని చేయట్లేదు, లోక కార్యాలు పని చేయట్లేదు.
వారు ఏమై ఉండాలంట? 3 క్వాలిటీలు. నెంబర్ 1, ఆత్మతోనూ జ్ఞానముతోనూ మంచి. ఈ 3 మీలో ఎవరికైనా ఉన్నాయా? ఫస్ట్ ఏంటి? ఆత్మ. రెండోది, మూడోది తెలంగాణ వెళ్దాం, ఆంధ్రాకి వెళ్దాం, ప్రతి సంఘ పెద్దను చూద్దాం, ఎవరికన్నా ఆత్మ ఉందా? అవసరమైతే సంఘ పెద్ద చర్చిలోనే తిట్టేస్తాడు బూతులు, పాస్టర్నే తిట్టేస్తాడు, విశ్వాసుల్నే తిట్టేస్తాడు. అందుకే సంఘాలన్నీ ఏమి పాటిస్తున్నాయి? ఈ లోక మర్యాదలను పాటిస్తున్నాయి. ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమైన దేవుని చిత్తాన్నివి గ్రహించట్లే. అర్థమవుతుందా దేవుని బాధ? అర్థమవుతుందా పరిశుద్ధాత్మని యొక్క మాట? సంఘానికి అప్పచెప్పారు. ఆ సంఘములో ఎటువంటి వారిని ఎన్నుకోవాలంట? ఆత్మపూర్ణులై. రెండోది ఏ జ్ఞానము? దైవ జ్ఞానం. మూడోది మంచి పేరు వారికి ఉండాలి. చదవండి ఇప్పుడు.
మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను, ఏడుగురు మనుషులను.
ఎంతమంది అంటండి? 7. ఎంతమందిని? 12 మంది కాదు, 20 మంది కాదు. అర్థమైందా? మనకి 7 అనేపాటికి ఏమంటాం? ఏడుపు కొట్లు వాళ్ళం అంటాం మనం. 7 ఉండకూడదు, వేస్తే ఇంకొకరు 8 వెయ్యాల. ఈ ఎప్పుడు పునాదులు వేసినప్పుడు చూడండి, 3 వేయాలన్నాం అనుకో, ఒకడు 5 అంటాడు, 5 కాదు ఒకడు 8 అంటాడు, ఒకడు 8 కాదు ఒకడు 10 అంటాడు, ఒకడు 10 కాదు ఒకడు 12. పాస్టర్ ఏం చేస్తాడు? వేసుకోండి రా బాబు, మీ తలపోటు మాకెందుకు? అవునా కాదా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రేమ తెస్తే చాలు, ఇంకా దానికి మించినది ఏది లేదు. కానీ మనం ఏం చేస్తాం? లే సార్ నీకు తెలియదు, ఊరుకో సార్. ఎవరికి? నాకే. మరి నువ్వు ప్రపంచమంతా చదివేసావు. మరి నువ్వు ఈ ప్రపంచమంతా చదివేసి, ఒక మాట ఉంది, బియ్యాలు చదివి బియ్యం గుడ్లు ఏలు పెట్టినట్టు ప్రపంచమంతా చదివేసి ఎక్కడికి వెళ్ళిపోతావు తెలుసా? నరకానికే. నువ్వేం చదవాలా? ప్రపంచాన్ని అధిగమించిన దేవుని జ్ఞానమును నేర్చుకోవాలా. హల్లెలూయా. నేను ఈ లోకమును జయించాను గనుక మీరు ఈ లోకాన్ని జయించుడి అన్నట్టుగా మీరు జ్ఞానమును సంపాదించుకుంటే ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది దైవ చిత్తమో నీవు ఎరిగి ముందుకు సాగగలిగి ఏ స్థితిలోకి వెళ్తావో తెలుసా? రూపాంతర అనుభవంలోకి వెళ్ళిపోతావు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు సంఘాల్లో ఎలక్షన్లు చూస్తే, బయట రాజకీయ నాయకుల ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లు ఒకటే. మా ఓడే కొంచెం చూడు, మా పెద్దనాయనే కొంచెం చూడు, మా చిన్నాయనే కొంచెం చూడు, మా కులపోడే కొద్దిగా చూడు, మా గోత్రమోడే కొద్దిగా చెప్తారా లేదా? మరి ఇక్కడ ఏమైనా ఎన్నికలు జరిగాయా చెప్పండి? చాలా బిర్రుగా చూస్తున్నారు నాకెళ్ళి. మీరు ఎట్ట చూసినా నేను భయపడను. అర్థమైందా? ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, నిలబడింది నేనే, కానీ మాట్లాడుతున్న వాడిని నేను కాదు. సంఘానికి ఇంత బాధ్యత అప్పచెప్తే సంఘము ఏం చేసిందో తెలుసా? అనుకూలమైనది, ఉత్తమమైనది, దేవుని చిత్తమైన సంపూర్ణమైన దాన్ని ఎరిగి 7 మందిని నిలబెట్టారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది నిలబెట్టారు? ఎంతమందిని? చదువుకుందామమ్మా.
మేము వారిని ఈ పనికి నియమింతుము.
ఏ పనికి? పరిచర్య చేయడానికి. అంటే ఒక పరిచర్య చేయడానికి ఇన్ని క్వాలిటీస్ అయితే మరి సంఘ పెద్దలు అన్న వారికి ఇంకెన్ని క్వాలిటీస్ ఉండాలో ఆలోచించండి. వీళ్ళు కేవలం ఏంటి, వచ్చిన దాన్ని అందరికి అందాయా లేదా చక్కబెట్టడానికే ఇంత క్వాలిటీ ఉంటే, మరి సంఘ పెద్దను అని చెప్పుకుంటే ఏంటి? పంచ కడితే సంఘ పెద్ద అనుకుంటున్నావా? రొయ్యల మీసాలు తిప్పితే సంఘ పెద్ద అనుకుంటున్నావా? నెరిసే జుట్టుంటే సంఘ పెద్ద? ఇది కాదు, ఇది కాదు. మనకు ఉండవలసిన క్వాలిటీ ఏంటంట, పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉండాలి. రెండోది జ్ఞానము కలిగి ఉండాలి. మూడోది చెప్పండి, అన్నిట్లకంటే చాలా కష్టతరమైన పని ఒకటి ఉంది, ఏంటో చెప్తారా? భోజనాల దగ్గర. ఏమంటివి నువ్వు? అబ్బా దేవుని ఆత్మ అంటున్నావా? భోజనాల దగ్గర ఏం చేస్తాం తెలుసా నయోమి? మనకు నచ్చితే 2 ముక్కలు ఎక్కువ వేస్తావు, నచ్చకపోతే ఒకే ముక్క ఫో అంటావు. అవునా కాదా చెప్పండి? మీరు ఎప్పుడు చేసలేరట. మీకు ఇష్టమైన తినలే, తిను తిను, పాప నిజంగా ఆకలోడికి సార్లే ఫో తల్లెత్తింగా ఎంత తింటావు రా ఇందాక నుంచి. అవునా కాదా? అందుకే కష్టతరమైన పని ఏంటి? ఇప్పుడు ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు వీరు కూడా ఆ పరిచర్య చేయడానికే ఉన్నారు. ఏ పరిచర్య చెప్పండి? ఏ మావోడేరా 2 ముక్కలు ఎక్కువేరా అంటావు, మావోడేరా ఒక గరిటె ఎక్కువేరా, మావోడేరా చూసుకోరని కన్ను కొడుతుంటావు, సైకిల్ చేస్తుంటావు, ఇట్టంటావు అట్టంటావు.
అంటామా లేదా? అంటామా లేదా? మేము అనలేదు సార్ అన్న వాళ్ళు ఎవరిని ఉంటే చేపైకెత్తండి. ఇప్పుడు వీళ్ళు కూడా ఏ పనిలో ఉన్నారు? ఒకవేళ ఆత్మ లేదనుకో, అక్కడ ఏమొచ్చేస్తుంది? మావాడు మీవాడు వాడు వీడు, ఈ గొడవలొద్దు. దేవుని యొద్దకు వచ్చిన వాడికి గొడవతో పని లేదు. ఒకవేళ అన్యాయంగా అక్రమంగా వాడు ఏం మాట్లాడినా దాన్ని ప్రభా అంతా నా మంచి కోసమే అని ముందుకు సాగేవాడే నిజమైన రోషము కలిగిన దేవుని బిడ్డ అవుతాడు తెలుసా? మనసులో దూర్చేసుకుని ఎప్పుడు వచ్చేదా టైం కక్కేద్దాం అనుకున్నాడు కాదంట. తువనూసిన తుడుచుకుని దేవునికే మహిమ కలుగును గాక అని వెళ్ళిపోయేవాడే దేవునికి. మరి మనసులు మనకున్నాయా? చర్చి కనుక బతికిపోయినావు బిడ్డ, మెట్లు దిగి చూడు నేనేం చేస్తాను. లేదా? లేమా? ఇక్కడ కాదు, నాకు దొరకవా? ఇవన్నీ ఎవరి పనులు? చీకటి క్రియలు, సాతాను పనులు. అందుకే నీకేముండాలన్నాను మొట్టమొదటిగా? ఏముండాలా? మన పాయింట్ దగ్గరికి వెళ్ళండి. గ్రహించుట. వాడు తెలుసు అన్నాడు, తెలవకన్నాడు. ప్రభా నువ్వు చూస్తున్నావు, నేను దాని గురించి ఆలోచించాను, అది నీ చేతికి దా అన్నవాడు ఏమన్నాడు చెప్పు. ఇప్పటికైనా, ఇప్పటికైనా మనసులో బాధ పెట్టుకుని, ఇప్పటికి మనసులో క్రోధం పెట్టుకుని, ఇప్పటికి మనసులో నెమ్మది లేకుండా అశాంతి లేకుండా వచ్చిన వారు ఎంతమంది ప్రభు సన్నిధికి ఇప్పుడు కోకొల్లలుగా ఉన్నారు. ఇలా చేస్తున్నావు కనుక నేను మాట్లాడు కదా, నీ పాపమే నీ స్వరము దేవునికి వినకుండా అడ్డుపడుతుందంట. విడిచిపెట్టేయి. నువ్వు నిజంగా ప్రభు చేతికి ఇడిచిపెడితే ఎవరికి ఎట్ట గుణపాఠము చెప్పాలో దేవుడే దేవుడే దేవుడే. దావీదు జీవితంలో అదే పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు బోధించిన మాట. నేను వాని జోలికి పోను. వాడిని ఎవరికి అప్పచెప్పాను? ఏమైంది? వాడి కత్తితో వాడే ప్రాణమును. ఎందుకు నీకు అహంకారం? ఎందుకు నీకు అటువంటి మాటలు? ఏమి తినింది అరక్క మాట్లాడుతున్నావా? జాగ్రత్త. నీకు రోషం ఉండవలసింది భక్తిలో ఉండాలి కానీ పనికి మళ్ళా లోకములో ఉండడం కాదు నీకు రోషం. చీము నెత్తురుంటే రోషము కలిగిన వాడిగా ఎక్కడుండాలి? దేవునిలో ఉండాలా. నేను యూదుడను కనుక ఆ పని అందరన్నారు చంపేని దేవుని కొరకు చావడానికైనా సిద్ధమే. అదే అండి పట్టుదల, అదే రోషం.
ఇప్పుడు సంఘమంతటికి అప్పచెప్తే సంఘం ఏం చేసిందంట?
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక మీరు నిజముగా పరిశుద్ధాత్మ పూర్ణులు, నిజముగా మీరు మంచి వారిని, మంచి పేరున్న వారిని మీరు ఎన్నుకోగలిగితే మాకు దేనికి ఆటంకం ఉండదు? ప్రభు పరిచర్యకు ఆటంకము ఉండదు. మేమేం చేస్తాం? ఎడతెగక ప్రార్థన చేస్తాం. రెండోది, వాక్య పరిచర్యలో ఎడతెగక మేము కొనసాగుతాం. కనుక ఈ బరువు ఎవరి చేతికి పెట్టాడు? ఇప్పుడు సంఘం ఏం చేసింది? పానైనప్ప ఇంత బరువు పెడితే మేమేం చేస్తామనిందా? ఇప్పుడు చదవండి అక్కడ ఏం రాసిందో.
ఈ మాట జనసమూహమంతటికి
ఈ మాట జన సమూహం అంతటికి హల్లెలూయా.
ఇష్టమైనందున, హల్లెలూయా, ఇష్టమైనందున.
ఏమైందంట వారికి? ఎందుకు? పలికినది దేవుని ఆత్మే, ఇష్టముగా చేసింది దేవుని ఆత్మే. అక్కడ దేవుని ఆత్మ ఉంటే వేరే ఆత్మ పని చేయడానికి వీలు లేదు.
వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ
వారు విశ్వాసముతో, అమ్మా ఇందాక క్వాలిటీస్ ఏంటి? ఆత్మతోను జ్ఞానముతోను మంచి పేరు. చెప్పాలి, ఆత్మతోను జ్ఞానముతోను మంచి పేరు. ఇప్పుడు క్వాలిటీ ఏంటి?
విశ్వాసముతోనూ
నెంబర్ 1, విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వారు.
పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన
ఆగండి, అక్కడే ఉండండి. ఇందాక ఆత్మతోను జ్ఞానము మంచి పేరు. దేవుడు ఎంత స్వరం ఇచ్చాడో అంత స్వరంతో చెప్తాం. ఇది ఎవరు కోరుకుంటున్న క్వాలిటీసు? అందుకే గట్టిగా చెప్పాల. మనుషుడు అనుకో అనొచ్చు, మరి దేవుడు కోరుకుంటుంది గట్టిగా చెప్పాలి లేదా? 1 2 3 స్టార్ట్. అబ్బా అబ్బా. ఇప్పుడు మరలా ఇంకో క్వాలిటీలు ఏంటది?
విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన
విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వారు. అక్కడ 3, ఇక్కడ 3, అక్కడ 3, అక్కడ మూడేంటి? ఇక్కడ మూడేంటి?
నిండుకొనినవాడు. 3 + 3 = 6. అంటే 6 అంటే మానవుడు తయారైన దినం. నువ్వు అలా తయారై దేవుని చేతిలోకి వస్తే ఏడో దినమున బలముగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఇంతమందిలో మొట్టమొదటి స్థానంలో ఉన్నాడు ఎవరో తెలుసా?
స్టెఫెను,
స్టెఫెన్. హల్లెలూయా. ఎవరు? స్టెఫను. రెండోది ఫిలిప్పు.
ప్రోకోరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును, అంతియొకయ వాడును,
చాలు చాలు. ఎంతమంది అండి? 7 మంది. మళ్ళీ ఒకసారి రేణుక చదువుతుంది, గుర్తుపెట్టుకో. Number 1,
Stephen, Philip, Prochorus, Nicanor, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును,
number 2, number 3, number 4, number 5, number 6, number 7. పేరు
అంతియొకయ వాడు అగు నికో.
దేవునికి స్తోత్ర. ఎవరు ఏడోవాడు? నికోలాస్. ఈ 7 మందిని ఎవరి కొరకు ఏర్పాటు చేశారంట చెప్పండి? విధవరాళ్ళ మధ్య పరిచర్య చేయడానికి. దీనికి ఎన్ని నియమాలు ఉంటే మరి సంఘ పెద్ద అవడానికి ఇంకెన్ని క్వాలిటీలు ఉండాలి చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఎందుకు ఆత్మను పొందుకుని ఉండాలి? ఎందుకు విశ్వాసం కలిగి ఉండాలి? ఎందుకు ఆత్మ నింపుదల కలిగి ఉండాలంటే వారికి మొట్టమొదటిగా ఇవ్వబడుతున్న గ్రహింపు ఏంటి? ఆత్మ గ్రహించుట. ఏ బాధ్యత మాకు ఇచ్చారు, ఈ బాధ్యతను మేము ఎలాగా చేయాలి? రెండో బాధ్యత, ఎలా మేము ఈ దానిని మేము ఇతరులకు అందించాలి. మూడోది బోధించాలి. గ్రహించడము, అందించుట, బోధించుట. చూసారా, చాలా ప్రాముఖ్యం. ఏం చేయాలి? ఫస్ట్ గ్రహించాలి, రెండోది అందించాలి, మూడోది బోధించాలి, నాలుగోది ప్రోత్సహించాలి, ఐదోది ఇచ్చుట, ఇవ్వాలి, ఆరోది పాలించాలి, ఏడోది దయతో నిండుకొని ఉండాలి. ఎవరిలో ఉన్నాయి క్వాలిటీస్ ఈరోజు? అంతవరకు స్టెఫెన్ ఎవరో బైబిల్ ఎవరికి తెలియదు. మొట్టమొదటిగా ఆత్మపూర్ణుల లిస్టులో స్టెఫెను పేరు వచ్చింది. హతసాక్షుల లిస్టులో కూడా స్టెఫెను పేరు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకో పాట ఉంది, గుర్తుందా? నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. దాంట్లో ఒక శరణం ఉంది, ఏంటో తెలుసా? వెనుక శత్రువులు ఇది మోషేది అనుకుంటా, చూడండి 88వ పాట చూడండి. రైట్. లోకపు శ్రమలు నన్నెదిరించిన, లోకపు శ్రమ
నన్నెదిరించిన లోకపు శ్రమలు రాళ్ళతో హింసించిన,
పురుషులు కఠినులు రాళ్లతో
కఠినులు రాళ్ళతో హింసించిన స్తెఫను వలె సాగెదా, నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా.
స్తెఫను వలె సాగేద నా జీవిత. హల్లెలూయా. వెనుక శత్రువులు నన్నెదిరించినను, కఠినులు రాళ్లతో నన్ను హింసిస్తున్నను. స్టెఫను వెనక్కి వెళ్ళలేదంట. అందరు అంటున్నారంట, ఎందుకు వచ్చిన గొడవరా, నువ్వు కొత్తగా రక్షింపబడ్డావురా, కొత్తగా ఆత్మతో నింపబడ్డావురా, నువ్వు నోరు మూసుకోరా అంటుంటే, దేవుని ఆత్మ నన్ను బలపరుస్తుంది కనుక నేను మౌనిగా ఉండను. అవసరమైతే దేవుని కొరకు నేనేమైపోతాను, హతసాక్షి అయిపోతానని సిద్ధపడి హతసాక్షి అయిపోయాడంట. ఈరోజు సంఘములో ఉన్న వారికి, సంఘ పెద్దలుగా పిలువబడుతున్న వారికి 7 క్వాలిటీలు లేకపోతే నువ్వు ఎందుకు పని, చెత్త పుట్టతో నువ్వు సమానం. వివరించబడుతున్న దేవుని మాట నువ్వేం చేయాలా? గ్రహించాలి. గ్రహించిన దాన్ని నువ్వేం చేయాలి? అందించాలి. ఎవరికి? ఎవరికి? నీ చుట్టుప్రక్కల ఉన్న వారికి, రాని వారికి, తెలవని వారికి. మూడోది బోధించాలి. నాలుగోది ప్రోత్సహించాలి. ఎందుకే వెనకబడిపోతున్నావు, రా ముందుకు రా. ఉంటాయి కష్టాలు, ఉంటాయి శ్రమలు, ఉంటాయి నిందలు, ఉంటాయి అవమానాలు, ఉంటాయి అనారోగ్యాలు. మనం ముందుకు వెళ్దాం. మన పక్షమున నడిచేవాడు యూదాస్తుతి గోత్రపు సింహం అని నువ్వేం చేయాలా? ప్రోత్సహించాలి. ఆ తర్వాత ఇచ్చుట. ఏంటి? నీకు రెండు ఉంటే లేని వారికి ఒకటి ఇవ్వాలి. ఇప్పుడు వీరికి అప్పచెప్పిన బాధ్యత చాలా విలువైన బాధ్యత. అయిపోయిన దానికి ఏం చేయాలా? ఉన్నోళ్ళే వేసుకోవాలా, అవునా? అయిపోయింది అన్నానికి చెప్పండి. అందుకే ఈ మధ్య కార్యక్రమాలకు అందరు క్యాటరిన్ ఇస్తున్నారు. ఏమిస్తున్నారు? క్యాటరిన్ అంటే వాళ్ళే వండుకుని వచ్చారు, ఇన్ని ప్లేట్లు అని చెప్తాం. ఇప్పుడు మనం వండి అయిపోయిందనుకో, నయోమి ఏమంటారు వచ్చిన వాళ్ళు? పెద్ద పిలిచింది పెట్టేదానిలాగా, తిండి పెట్టలే, అని అంటారని తెలివిగా ఏం చేస్తున్నాం ఈరోజు చెప్పండి? ఒక 1000 రూపాయలు 2000 ఎక్కువైనా క్యాటరింగ్. ఇప్పుడు క్యాటరింగ్ వాడు అయిపోయింది అనుకో, ఏమంటాం? ఏమో అక్క మేము 500 అని చెప్పినాం, వాడే తీసుకు మమ్మల్ని ఏం చేయమని అయిపోయి అక్కడికి. చూసావా ఎంత సింపుల్గా తేల్చేస్తున్నాము. మరి ఇప్పుడు సంఘంలో ఉన్న బాధ్యత అలా తేల్చడానికి వస్తుందా? అందుకే కొన్ని విలువైన బాధ్యతలు డబ్బున్న వాళ్ళకి పెడతారు. ఎందుకు? అటు అయినా ఇటు అయినా కొంత మనోడు తట్టుకుంటాడని. ఏం లేనోడికి ఇచ్చామనుకో గొడ్డెట్టేసుకుంటాడు నెత్తి మీద, ఏం చేయాలో అర్థం కాక. అవునా? ఇప్పుడు వీరికి ఇవ్వబడిన బాధ్యత ఉన్నా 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 ఏం భలే నవ్వుకుంటున్నారు, ఏదో గుర్తుకొచ్చినట్టుంది మీకు. వాక్యాలు చెప్పినప్పుడు గుర్తుకొచ్చాయి, ఉత్తప్పుడు గుర్తుకు రావు, ఎందుకంటే నాకు కోల కదా. Very good. చెప్పండి, ఇప్పుడు అక్కడ ఉన్నా అంటే ఆ బాధ్యత చేయడానికి కూడా ఇన్ని క్వాలిటీస్ కావాలా? అసలు ఈ క్వాలిటీలో మనమే క్వాలిటీలో ఉన్నామో చూడండి. మనలో కనీసం ఒక క్వాలిటీ అన్నా ఉందా? ఊరికే బడాయిగా బైబిల్ పట్టుకుని ప్రార్థనకు వచ్చేస్తే సరిపోదమ్మా, పాట పాడేస్తే సరిపోదమ్మా, దశింబామిస్తే సరిపోదమ్మా, ఓ మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే సరిపోదు. నీకు మొట్టమొదటి ఉండవలసినవి ఏంటో తెలుసా? ఏముండాలా చెప్పండి. ఇప్పుడు మరలా పురుషులు చెప్తారు ఆగండి, పురుషులు చెప్తారు ఆగండి. Yes sir, yes sir, yes sir. ఆత్మతోనని అంటున్నారు ఇంకా. ఎస్ సర్లే చెప్తాం, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మళ్ళీ వచ్చేవారి నుంచి చర్చి మానేస్తే కష్టం. చర్చి మానేసిన దేవుళ్ళు ఎక్కడ అడుగుతాడు మిమ్మల్ని, జాగ్రత్త. పట్టాలు తప్పిన ట్రైన్లో పడిపోయినారు చూసినారా? Number 1, number 2, number 3, number 4, number 5, number 6. అబ్బా, కరెక్ట్గా kurnool విడిచిపెట్టి హైదరాబాద్ చేరిపోయినాం. అందరు తల్ల వంచండి, దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నీ బిడ్డలుగా ఉండాలంటే మాకు ఇన్ని ఇన్ని క్వాలిటీలు అవసరమా? దాన్ని మేము సంపాదించుకునే కృప దయచేయండి, దాన్ని మేము పొందుకోగలిగిన కృప దయచేయండి. ఇవేమీ లేకుండా మేము ఎంత చేసినా దానివల్ల ప్రయోజనము లేదయ్యా. అందుకే సంఘములు నీ ఆత్మచేత నింపబడాలి, సంఘములో ఉన్న పురుషులు నీ ఆత్మచేత నింపబడాలి, సంఘములో ఉన్న స్త్రీలు నీ ఆత్మచేత నింపబడాలి, సంఘములో ఉన్న యవనస్తులు నీ ఆత్మచేత నింపబడాలి, సంఘములో ఉన్న పిల్లలు బాలికలు నీ ఆత్మచేత నింపబడాలయ్యా. గ్రహించుట, అందించుట, బోధించుట, ప్రోత్సహించుట, ఇచ్చుట, పాలించుట, దయను చూపుటలో మాకు మీరు తోడై ఉండండి. ఈ మాటలు మా హృదయాలు గొప్ప ఫలభరితముగా చేసి నడిపించి మీరే కార్యమును జరిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.